పాపరోగాదిగ్రస్తానాం ప్రజానామార్తినాశకం ధన్వంతరి సమం వైద్యం కృష్ణం వందే జగద్గురుం. శ్రీమద్భాగవతీ గాథ రహస్యార్థ ప్రకాశకం సంశయోన్మూలనచనం కృష్ణం వందే జగద్గురుం. కృష్ణం వందే జగద్గురుం. కృష్ణం వందే జగద్గురుం. వాస్తవ గురు పూజ మహోత్సవాల్లో ఈరోజు రెండో రోజు కార్యక్రమం, సాయంత్రం కార్యక్రమం జరుగుతోంది. మహర్షి గారి యొక్క జన్మదినం ఈరోజు. మహర్షి గారి యొక్క సెంటినరీ ఇయర్గా ఈరోజు నుంచి మనం వచ్చే సంవత్సరం వరకు జరుపుకుంటున్నాం. మహర్షి గారు భౌతిక దేహంతో కనుక ఉండి ఉంటే ఆయన యొక్క సెంటినరీ మనం కనుల విందుగా చూసేవాళ్ళం కదా అని అప్పుడప్పుడు అనిపిస్తూ ఉంటుంది. అయితే ఏదైనా మన ఇష్టం కానీ భగవంతుని యొక్క సంకల్పం కాబట్టి ఆ ప్రకారం జరుగుతుంది. ఈ సంవత్సరం సత్యసాయిబాబా గారి యొక్క సెంటినరీ కూడా జరుపుకుంటున్నారు. ఎందుకంటే ఇద్దరు కూడా ఒకటే వెలుగు. మరి మన మహర్షి గారు ఒక అవతార పురుషుడు, అదందరికీ తెలిసిన విషయమే. ఎంతోమంది చెప్తుండగా విన్నటువంటి విషయం. ఆయన సజీవంగా అంటే భౌతిక దేహంలో ఉన్నప్పుడు మనం ఎవరైతే ఉన్నామో వాళ్ళందరూ కూడా అనుభవించినటువంటి విషయం. అదిగాక ఇప్పుడు పుస్తక గ్రంథాల్లో వారి జీవిత చరిత్ర కానీ లేకపోతే మిగిలిన గ్రంథాల్లో రాసిన విధంగా చూసిన దాని ప్రకారం అయితే వారు మహానుభావులు, అవతార పురుషులుగా మనందరికీ తెలిసినటువంటి విషయమే. అయితే ఆయన మహాత్ములు, మహానుభావులు, అవతార పురుషులు అయ్యుండి కూడా ఎంతోమంది మహాత్ముల్ని కలిశారు. చాలా గొప్ప విషయం. నేనే మహాత్ముని కదా, ఇంకా మిగిలిన వాళ్ళు మహాత్ములు ఎలా ఉంటారు అని, లేకపోతే ఇంకోళ్ళు కలవాల్సిన విషయం నాకే ఉంది అని తలంపు ఎప్పుడూ ఉండేది కాదు. జిల్లేడమూడి అమ్మ దగ్గరికి వెళ్ళేవారు. ఒక ఫోటో కూడా ఉంది. మనం ఇంతకుముందు గ్రూపుల్లో పెట్టుకుందాం, మళ్ళీ ఎప్పుడైనా పెట్టుకుందాం. జిల్లేడుమూడి అమ్మగారు కూర్చుని ఉంటే ఆ కుర్చీ పక్కనే మాస్టర్ గారు మఠం వేసుకుని కూర్చుని ఉంటారు. అలాగే ఇంకో ఫోటోలో జిల్లేడుమూడి అమ్మగారికి పక్కన ఆ కుర్చీ పక్కనే లక్ష్మణ తిరువారు కూర్చుని ఉంటారు. ఇట్లాగా ఒక మహానుభావుల దగ్గరికి మరొక మహానుభావుడు వెళ్ళి కలియడం అనేటువంటిది చాలా గొప్ప విషయం. అది అంటే మనం చూడండి, ఇక్కడ ఎన్నో ట్యూబ్ లైట్లు పెట్టుకుందాం, అలాగే వెలుగు ఇచ్చేటువంటి పెద్ద ల్యాంపులు కూడా పెట్టుకుందాం. మనం ఏం ఒక ల్యాంపు చాలు కదా, ఇన్ని ఎందుకు పెట్టినా అంటే ఇంకా వెలుగు కలిగి ఆ వెలుగులో మనందరం కూడా జీవిస్తూ ఉంటాం. అలాగా ఇంతమంది మహానుభావుల యొక్క స్మరణలో మనందరం జీవిస్తూ ఉంటాం అన్నమాట. ఒకసారి మాస్టర్ గారు మా తాతగారిని, అన్నయ్య గారిని, మా అక్కయ్య గారిని తీసుకుని ఇంకా కొంతమంది శిష్యులు తీసుకుని 3 కార్లలో దక్షిణ దేశ యాత్రకి వెళ్ళారు. అందులో భాగంగా బాబా గారి దగ్గరికి కూడా వెళ్ళారు, సత్యసాయి బాబా గారి దగ్గరికి. సత్యసాయి బాబా గారి గురించి మనం మామూలుగా ఎంత ఆనందిస్తూ ఉంటామో అంత నిందించేటువంటి వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. అయితే వాళ్ళని తీసుకోకరా మనం అనవసరం. అయితే భక్తిగా కొలిచేటువంటి వాళ్ళకన్నా ఏ మహానుభావుడైనా భగవంతుడైనా నిందించే వాళ్ళే ఎక్కువ స్మరిస్తారు. అది ప్రహ్లాద చరిత్రలో మనకు తెలిసినటువంటి విషయమే. వాళ్ళే ఎక్కువ స్మరిస్తూ ఉంటారు. నీ శ్రీహరి ఎక్కడ, శ్రీహరి ఎక్కడ, శ్రీహరి ఎక్కడ, నీ నిద్దట్లైనా మర్చిపోతా కానీ మీరు మర్చిపోవట్లేదు నాన్నగారు అంటే ప్రహ్లాదుడు. అలాగే నిందించేటువంటి వాళ్ళు ఎప్పుడు కూడా ఎక్కువ స్మరిస్తూనే ఉంటారు. ఆ బాబా గారి దగ్గరికి వెళ్ళినప్పుడు మహేష్ గారు యథాప్రకారం అందరితో పాటుగా వరుసలో కూర్చుని ఉన్నట. బాబా గారు అటు నుంచి అలా వస్తూ ఉన్నట, వచ్చి అందరికీ దర్శనం ఇచ్చి కొంతమంది పాద నమస్కారం కూడా ఇస్తూ వస్తున్నట. వస్తుంటే మాస్టర్ గారి దగ్గరికి వచ్చేటప్పటికి మహేష్ గారు లేచి నుంచున్నట. నుంచుని ఇద్దరు కూడా ఒకళ్ళ కళ్ళలో ఒకళ్ళు చూసుకుని ఒకళ్ళొకళ్ళు చూసుకుని నవ్వుకున్నట. నవ్వుకున్న తర్వాత మహర్షి గారు ఆయన రాసిన గ్రంథాలు కొన్ని పట్టుకెళ్ళారు, వారి చేతిలో పెట్టారు.
పెట్టాక ఆయన ఒక నిమిషాలు చూసినవి నా ముందుకు ప్రొసీడ్ అయిపోయి వెళ్ళిపోయారు. ఆ తర్వాత మహేష్ గారు ఆయన శిష్యులతో పాటుగా లేచి వెనక్కి వచ్చారు. ఇదొక గొప్ప సన్నివేశంగా ఎన్నిసార్లు చెప్పుకున్నా ఆనందంగానే ఉంటుంది. సార్ ఎవరో అడిగారు, బాబా గారి దగ్గరికి వెళ్దాం అనుకుంటున్నాం పుట్టపర్తి, ఎప్పుడు వెళ్ళమంటారని. మీరు ఎప్పుడు వెళ్ళాలనుకుంటున్నారో అదే మంచి ముహూర్తం, మీరు వెళ్ళండి అని చెప్పారు. అలాగే బాబా గారి దగ్గరికి వెళ్ళి ఆయన దర్శనం చేసుకుని ఆయనతో మాట్లాడినప్పుడు, మీరు నా దాకా రావక్కర్లేదు, విశాఖపట్నంలో కృష్ణమాచార్యులు గారు ఉన్నారు, వారు నేను ఒకటే, నేను నా దాకా రావక్కర్లేదు, అక్కడికి వెళ్ళండి అని చెప్పారు బాబా గారు. ఇది నా చిన్నతనంలోనే నాకు తెలుసు ఈ విషయం, అంటే ఇలా జరిగిందిట అని అందరూ చెప్పుకోగా విన్నా. అయితే నేను ఏమో విన్నది నిజం కాదో అనే ఒక సంశయం కలిగేది. అయితే ఇక్కడికి వచ్చిన తర్వాత తమాషా ఏంటంటే, మహేష్ గారి యొక్క కార్యక్రమాలకి, బాబా గారి యొక్క శిష్యవర్గం తరఫు కార్యక్రమాలకి ఎప్పుడు కూడా మంచి సమన్వయం అనేటువంటిది కుదురుతూ ఉంటుంది. ఎందుకంటే మాస్టర్ గారు మా చిన్నతనాల్లో సింధియా దగ్గర యారడా పార్క్ అని ఉంది, అక్కడ మందులు ఇవ్వడానికి ప్రతి సోమవారం వెళ్తూ ఉండేవారు. వెళ్ళినప్పుడు అక్కడ ఆయన మందులు ఇస్తూ ఉండగా 6 గంటలకి బాబా గారి యొక్క భజన ప్రారంభం చేసేవారు. అక్కడ వాళ్ళందరూ పక్కన లోపల ఈయన మందులు ఇస్తూ ఉండేవారు. 7 దాకా, 6:30 దాకా, 7 దాకాను నేను బాగా చిన్నవాడిని, నేను భజన జరిగేది. జరిగిన తర్వాత మాస్టర్ గారు వైద్య సేవ ముగించుకుని వచ్చారు. వచ్చాక 8:30 దాకా ఆయన యొక్క ప్రసంగం జరిగేది అక్కడ. అలాగే డాక్టర్ బాపిరాజు గారిని ఉండేవారు మా చిన్నతనాల్లో, వన్ టౌన్ ఏరియాలో విశాఖపట్నం. అక్కడ కూడా మాస్టర్ గారు లెక్చర్స్ జరిగేవి. అక్కడ వాళ్ళు వాళ్ళ నిలబెడుతూ బాబా గారి ఫోటో ఉంటుంది, అక్కడ కూడా మాస్టర్ గారి యొక్క ప్రసంగాలు జరుగుతూ ఉండేవి, అక్కడ భజన జరిగేలాగా. ఇలాగా చాలా చోట్ల చూసాం. చిన్న వాళ్ళతో కూడా ఒకళ్ళ ఇంట్లో అలాగే ఉండేది. ఇక్కడికి వచ్చాం మేము చిన్నముషివాడ వచ్చి ఒక 6 నెలలు అయిన తర్వాత మహర్షి గారి శరీరం విడిచిపెట్టడం, తర్వాత దిక్కుతోచినట్టుగా అయిపోయి తర్వాత మళ్ళా పుంజుకొని వస్తున్నప్పుడు ఇక్కడ బాబా గారి యొక్క భక్త బృందంతో పరిచయం ఏర్పడింది. ఏర్పడి మళ్ళా మనకి ఈ కార్యక్రమాల్లో వాళ్ళకి మనకి సమన్వయం కుదరడం అనేది జరిగింది. అంటే మహర్షి గారికి బాబా గారి యొక్క పంధాకి ఏ రకమైనటువంటి వ్యత్యాసం లేదు. చక్కగా రెండు కూడా ఒకే ప్యారలల్ దీంట్లో వెళ్తున్నాయి. అటువంటి గొప్ప విషయాన్ని మనం చెప్పుకుందాం. అట్లాగే మనకి యతీంద్రుడు వారు, లక్ష్మణ యతీంద్రుడు వారు, లక్ష్మణ దేశికేంద్రులు ఆయన పేరు, అసలు పేరు, వాడు పెద్దలు పెట్టినటువంటి పేరు లక్ష్మణ దేశికేంద్రులు. అయితే ఆయన సన్యాసాశ్రమ స్వీకరణ జరిగిన తర్వాత ఆయన పేరు లక్ష్మణ యతీంద్రులు అని పేరు మారింది. అయితే ఆయన ఈయన కూడా బంధుత్వం ఉంది ఆయనకి మన EK గారికి. దాంతోపాటుగా అంతకంత స్నేహం కూడా ఉంది వాళ్ళిద్దరి మధ్యలో. ఈయనేమో గుంటూరులో ఉండేవారు మహేష్ గారు, ఆయనేమో ఏలూరులోనో పదిముత్యాలోనో ఉండేవారు. ఎప్పుడో నా చిన్నతనాల్లో విషయం వాళ్ళు చెప్పగా వినదే. అయితే అప్పట్లో ఫోన్ కమ్యూనికేషన్స్ ఉండేవి కాదు, ఎక్కడో ఒక దగ్గర ఫోన్ ఉండేది, ట్రంక్ కాల్స్ చేసుకోవడం అలా ఎక్కువ ఉత్తరాల మీదే. ఇప్పుడైతే మనకి అన్నీ వచ్చేసాయి, మొత్తం ఎక్కడెక్కడ ఎక్కడి నుంచి ఎక్కడికి కూడా ఫోన్లో మాట్లాడుకుంటాం, లేకపోతే మెసేజ్ పంపించుకుంటాం, యూట్యూబు, ఇన్స్టాగ్రాము ఏవో అన్నీ రకరకాలు వచ్చాయి. కానీ అప్పట్లో ఏం లేదు. మహేష్ గారు ఏదైనా రచన చేసి ఒక పద్య భాగమో లేకపోతే మామూలుగా ఏదైనా రచన చేస్తే ఇది మాకు ఎందుకు వినిపించాలని చెప్పేవారు. అని వెంటనే వెళ్ళి వెంటనే బయలుదేరిపోయి అక్కడ ఒక రోజు రెండు రోజులు ఉండి ఇద్దరికి ఆయనకి వినిపించడం, ఆయన ఆనందించడం, దాని గురించి ఇద్దరు డిస్కస్ చేసుకోవడం, ఇద్దరు కలిసి జీవించడం జరుగుతూ ఉండేది. అలాగే లక్ష్మణ వారు ఏదైనా రచిస్తే వెంటనే మా కృష్ణ, మహేష్ గారు కృష్ణ అనే అనేవారు, కృష్ణుడు కృష్ణ అనే అనేవారు ఆయన ఇప్పుడు, లేకపోతే కృష్ణ అనే అనేవారు. అంటే మా కృష్ణ వినిపించాలి అది వెంటనే బయలుదేరిపోయి, అప్పుడు బస్ ఫ్రీక్వెన్సీ కానీ ట్రైన్ ఫ్రీక్వెన్సీ కానీ ఇంత ఎక్కువ ఉండేది కాదు. అలాంటిది ఆయన బయలుదేరిపోయి గుంటూరు వెళ్ళిపోయేవారు. వెళ్ళిపోయి అప్పుడు ఇంకా నేను పుట్టలేదో పుట్టానో కూడా నాకు తెలియదు మళ్ళీ, నా చిన్న విషయం పెద్దవాళ్ళు అన్నయ్య గారు వాళ్ళు చెప్పగా విన్నటువంటి విషయాలు, గురువు గారు యతీంద్ర వారు, సీతారాం గారు వాళ్ళందరూ చెప్పగా విన్నటువంటి విషయాలు ఇవన్నీ. విడిపోయి ఆయనకి వినిపించి ఇద్దరు రాత్రింబగళ్ళు కూడా చక్కగా చదువుకుంటూ ఆనందిస్తూ ఆస్వాదిస్తూ ఉన్నటువంటి రోజులు. అయితే ఇద్దరికి కూడా సిమిలారిటీ ఏంటంటే మహేష్ గారి కింద ఎత్తిన వారికి కంది పచ్చడి అంటే ఎక్కువ ఇష్టం, కందిపప్పుతో చేసిన పచ్చడి ఇష్టం. అందుకే ఆయన వచ్చారంటే మా అమ్మగారు కంది పచ్చడి చేసి పెట్టేవారు సార్. అంటే మిగిలిన కూరలు అవన్నీ కూడా ఉంటాయనుకోండి, కంది పచ్చడి చేసి పెట్టేవారు. ఇటువంటి సందర్భాలు కూడా ఎన్నో జరిగాయి. ఒకసారి పెదముత్తేవిలో అక్కడ ఆలయాలు నిర్మాణం జరుగుతున్నప్పుడు అభయ వీరాంజనేయ స్వామి ఉన్నారు అక్కడ. ఇప్పుడు మనం పెడితే దర్శనం చేసుకోవచ్చు. అది పెట్టడానికి కోసం అదే అభయ వీరాంజనేయ స్వామి ఆలయ నిర్మాణం చేసి ఆ మూర్తిని ఏర్పాటు చేయడం కోసం అక్కడ డైరెక్షన్ ఎటు పెడితే బాగుంటుంది, ఇలా పెడదాం అని లక్ష్మీ వారు అనుకున్నారు. అనుకున్నాక మహేష్ గారిని పిలిస్తే మహేష్ గారు అక్కడ నుంచుని ఒక 5 నిమిషాలు ధ్యానం చేసి ఈ ముఖంగా కాదు ఈ ముఖంగా పెట్టండి అని చెప్పి ఇప్పుడున్న ఏ ముఖంగా ఉందో ఆ ముఖంగా పెట్టండి సజెషన్ ఇచ్చాట. అంటే వైకుంఠనాథ స్వామి ఆలయం ఉంటుంది, ఆ ఆలయం ముఖంగా పెట్టారు, పెట్టమని చెప్పారు, అలాగే పెట్టారు. ఇలాగా వాళ్ళిద్దరి మధ్య కూడా చాలా ఎన్నో విషయాలు జరుగుతూ ఉండేవి. మనం ఇలా ఒక్కొక్కటి చెప్పుకుంటూ వెళ్తే ఒక పావు గంట అరగంట సరిపోయే విషయాలు కాదు ఇవన్నీ, చాలాసేపు చెప్పుకోవాల్సినటువంటి విశేషాలు ఇవన్నీ కూడా. అలాగే ఒకసారి లక్ష్మణ తిందాన్ని కలుద్దాం అని చెప్పేసి ఏలూరు ఆశ్రమానికి వెళ్ళారట మన మాస్టర్ గారు. పెడితే ఎత్తిన వారు లేరు. మాస్టర్ గారితో అంటే మా నాన్నగారు ఆయనతోటి ఇంకొంతమంది శిష్యులుగా వెళ్ళారట. వెళితే అక్కడ ఎత్తిన వారు లేరు, ఎక్కడికో వెళ్ళారట. మహాపూర్ణుల వారని ఒక మహానుభావులు ఉన్నారు. లక్ష్మణ ఎత్తిన వారి పినతండ్రి గారు, అంటే సీతారామ ఎత్తిన వారి తమ్ముడు. ఆయన కూడా, ఆయన పేరు పెరుమాళయ్య గారు అనుకుంటా, పెరుమాళయ్య గారు ఆయన పేరు. అయితే ఆయన ఉన్నారట. ఆయన మన లక్ష్మణ వారి దగ్గరే సన్యాసాశ్రమం తీసుకున్నారట. ఆయన ఉన్నారట. సరే ఆయనతో మాట్లాడి ఒక 2-3 మాటలు ఈయన ఆయన్ని, ఆయన ఈయన్ని కుశల ప్రశ్నలు వేసుకుని ఇద్దరు అలా కూర్చున్నారు, మాట్లాడుకోకుండా ఒకరినొకరు చూసుకుంటూ అయిపోయి కొంతసేపు ఒక గంట గంటన్నర కూర్చొని లేచి బయలుదేరి వెళ్ళొస్తాను స్వామి అని చెప్పేసి ఈయన బయలుదేరి వచ్చారట. వచ్చేటప్పుడు వీళ్ళు కూడా ఉన్నవాళ్ళు మీరేం మాట్లాడుకోలేదు ఏంటి స్వామి అంటే అక్కడికి వెళ్ళిన తర్వాత వెనకాల వీళ్ళు ఏదో మాట్లాడుకోబోతున్నట్టు ఆ టైంకి నిశ్శబ్దంగా ఉండని సౌకర్యం చేశారట. అప్పుడు చెప్పారట, అక్కడ ఎత్తింది వారు లేరు కదా, ఇంక మాట ఇక్కడ ఉండరు, బయలుదేరిపోతాం అనుకున్నట్టు వెనకాల ఉన్నవాళ్ళు. బయలుదేరిన తర్వాత చెప్పారట, మనం ఇలాంటి మహానుభావుల దగ్గరికి వెళ్ళినప్పుడు మనం అలా మాట్లాడుకోవడం అది చేయకూడదు, మనం చాలా నిశ్శబ్దంగా ఉండి వారి యొక్క వెలుగుని మనం వెలుగులో జీవించాలని చెప్పారట. అని వారు ఎవరనుకున్నారు, రమణ మహర్షి యొక్క అంశ అని చెప్పారట. ఆయన దగ్గర కూర్చుని బ్యాటరీ ఛార్జ్ చేసుకున్నానని చెప్పారట మాస్టర్ గారు, EK గారు. అసలు మాస్టర్ గారు బయలుదేరిపోయాక అక్కడ ఆశ్రమంలోని శిష్యులు ఉంటే వాళ్ళతోటి చెప్పారట, ఎత్తిన వారు మహాపురుల వారు, ఆయన కృష్ణాచార్య అంటే ఎవరనుకున్నారు, సాక్షాత్ కృష్ణ పరమాత్మే ఈ రూపంగా దిగి వచ్చారు, వారు వచ్చి వెళ్ళారు, వారి సాన్నిధ్యంలో నేను బ్యాటరీ ఛార్జ్ చేసుకున్నానని చెప్పారట. ఇద్దరు ఒకరికొకరు అలా చెప్పుకున్నారు. ఈ విషయం లక్ష్మీలో చెప్పారు. చెప్పి అంటారు, ఎవరి బ్యాటరీ ఎవరు ఛార్జ్ చేస్తున్నారు మనకేం తెలుసు అంటారు. అంతకన్నా లౌకిలు ఆయన వీళ్ళు ఎవరు తీసుకోరు, ఎవరు కూడా, మహర్షి గారు కానీ మహాపుణ్య వారు కానీ లక్ష్మీదేవి వారు కానీ వీళ్ళెవరు కూడా, మన తాతగారు కానీ ఎవరైనా కూడా ఒకరికొకరు ఎవరు తీసుకోరు అసలు. ఆయన చెప్తారు లక్ష్మీదేవి వారు, వాళ్ళలో ఎవరు బ్యాటరీ ఎవరు ఛార్జ్ చేస్తున్నారు మనకేం తెలుస్తారా, అవన్నీ వింటుంటే మన బ్యాటరీ ఛార్జ్ అవుతుంది అంటారు, ఏదో ఈ బ్యాటరీ ఛార్జ్ చేయనట్టుగా. అటువంటి మహానుభావులు అనమాట. అలాగా ఎంతమంది మరి ఈయన యొక్క ఆర్టికల్స్ చదివి మిహిరా అనేటువంటి మ్యాగజైన్లో ఆర్టికల్స్ చదివి మన EK గారివి నేను పుట్టకముందు సంగతి అక్కడ ఊటీ దగ్గర ఆ ఊరి పేరు సడన్గా గుర్తురాడు, నాకు తెలుస్తుంది ఊరి పేరు కానీ గుర్తురాడు, వెళ్ళా కూడా. అక్కడ ఆల్బర్ట్ సెసి గారు అని ఇందాక రాజుగారు కూడా చెప్పారు ఆయన గురించి. ఆయన స్విట్జర్లాండ్ నుంచి వచ్చారు. కోటగిరి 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 అనే ఊరు. అక్కడి నుంచి వచ్చినటువంటి అక్కడ ఉన్నటువంటి ఈ ఆల్బర్ట్ సెసి గారు మన మాస్టర్ గారికి కబురు, మరి అప్పట్లో చెప్పా కదా ఈ ఇంటి ఇవేం లేవని కమ్యూనికేషన్స్, కబురు పెట్టి మీరు వెంటనే బయలుదేరి కోటగిరి రావాల్సిందే అని చెప్పి పెడితే వెంటనే ఇది చూసుకొని బయలుదేరి మాస్టర్ గారు వెళ్ళటం, అక్కడ ఇద్దరు కలిసి కొన్నాళ్ళు జీవించడం, మాస్టర్ గారు ఆయన కావాల్సిన చెప్పడం, ఆయన ఈయనకి చెప్పడం అన్నీ చేశారు. ఆ తర్వాత స్పిరిచువల్ సైకాలజీ మొదలైన బుక్స్ రాయటం అవన్నీ జరిగాయి. అదంతా అయిపోయిన తర్వాత కొన్నాళ్ళ తర్వాత మీరు అక్కడికి రావాలని చెప్పారట.
మా దేశం రావాలని ఆహ్వానించారు మహేష్ గారిని. ఆయన చాలా మహానుభావులు. ఆయన కూడా ఒకసారి విశాఖపట్నం కూడా వచ్చారు. వస్తే కంచెల దత్తు గారని వారింట్లో బస చేశారు. ఆయన చాలా మహానుభావులు, ఆల్బర్ట్ శశి గారు అవతార పురుషులు. ఆయన కూడా ఆయన గురించి మహేష్ గారు చెప్తుండేవారు. ఆయన వచ్చారు, వచ్చి బస చేసి మన వాళ్ళతో మాట్లాడి ఆయన యొక్క ఆశీస్సు మన వాళ్ళందరికీ అందించి వెళ్ళారు. అయితే కొంతకాలం తర్వాత ఆయన భౌతిక శరీరం విడిచిపెట్టారు. విడిచిపెట్టినా కానీ వాళ్ళ అనుయాయులు అంతా కూడా మహేష్ గారితో కనెక్షన్ ఉంచుకుని మహేష్ గారిని ఆహ్వానిస్తే మహేష్ గారు అక్కడికి వెళ్ళడం, అక్కడ కొన్నాళ్ళు మహేష్ గారు లెక్చర్స్ ఇవ్వడం అనేటువంటిది జరిగింది. ఇటువంటి ఎన్నో విశేషాలు జరుగుతూనే ఉన్నాయి అప్పటికి ఇప్పటికీ ఎప్పటికీ జరుగుతూనే ఉంటాయి అటువంటి మహానుభావులు. అలాగే తాతయ్య గారు రామకోట తాతయ్య గారి విషయం చూసినట్టయితే, రామకోట తాతయ్య గారి విషయం మనకు తెలుస్తున్నదే. మనకి జీవన జ్యోతిలో చదివినట్టయితే చెప్తారు దాంట్లో రామకోట తాతయ్య గారికి వాళ్ళ గురువు గారు అయినటువంటి ప్రభాకర శాస్త్రి గారు యొక్క సాన్నిధ్యం ఎప్పుడు ఉందో నిత్యం సాన్నిధ్యంలోనే ఉంటుండేవారు రామకోట తాతయ్య గారు. ఆయన యొక్క భౌతిక శరీరం ఉన్న దగ్గర కాకుండా ఎక్కడున్నా కూడా ఆయన సాన్నిధ్యంలోనే ఉంటూ ఉండేవారు. అయితే కొంతకాలం అయ్యాక భౌతిక శరీరం విడిచిపెట్టాక చాలా ఈయన కూడా రామకోట తాతయ్య గారు బాధపడ్డారట. బాధపడి అడ్రస్ not known అనుకున్నారట. చెప్తుండేవారు, అడ్రస్ not known ఎలాగా ఇంకేమైనా జీవితం ఏమిటి అని అనుకున్నారట. ఇంతలో కొంతకాలానికి మన మాస్టర్ EK గారితో పరిచయం ఆయన యొక్క సాన్నిధ్యం కలిగి అప్పుడు మళ్ళీ అనుకున్నట, అడ్రస్ నోన్ అనుకున్నట. అంతకుముందు ఆయన విడిపోగానే అడ్రస్ not known అనుకున్నారు. ఈయనతో పరిచయం ఏర్పడంగానే అడ్రస్ నోన్ అనుకొని అప్పటి నుంచి మళ్ళా మాస్టర్ గారి యొక్క సాన్నిధ్యంలో జీవించడం అది జరుగుతూ ఉండేది. మాస్టర్ గారి శరీరం విడిచిపెట్టాక కూడా రామకోట తాతయ్య గారు అలాగా మన సెంటర్స్ అన్నిటికీ వెళ్ళడం, అన్నయ్య గారు వెళ్ళినటువంటి ఈ వైద్య సేవా కార్యక్రమాలకి ఏ ఊరు వెళ్తే ఆ ఊరికి ఆయన కూడా వెళ్ళడం, అంత ఏజ్లో కూడా ఉత్సాహంగా వెళ్ళి పాల్గొనడం జరుగుతూ ఉండేది. ఆయన ఎలా ఉంటారంటే అసలు రామకోట తాతయ్య గారి సంగతి మనకు తెలిసినటువంటి విషయమే కదా.
శాంతిపం వచ్చినప్పుడు ఆయన అంత ముసలాయన అయ్యింది కూడా యాక్చువల్గా నేను నా చిన్నతనాల్లో చూసి ఉండొచ్చు, నాకు అది గుర్తు కూడా లేదు నాకు. ఆ తర్వాత తర్వాత ఇక్కడికి వచ్చాక ఆయనతో సాన్నిధ్యం ఎక్కువ అయింది. తర్వాత తర్వాత మాస్టర్ గారు శరీరం విడిచిపెట్టాక. అయితే మేము న్యూ కాలనీలో ఉంటున్నప్పుడు ఎప్పుడైనా మాస్టర్ గారు ఊరెళ్తే రామకోట తాతయ్య గారు లెక్చర్ చెప్పేవారు. మాస్టర్ గారు ఊళ్ళో ఉంటే రోజు మాస్టర్ గారు లెక్చర్ జరుగుతూ ఉండేది. అయితే మాస్టర్ గారు కనుక ఊరెళ్తే ఆ రోజు ఆ 4 రోజులు కూడా రామకోట తాతయ్య గారు లెక్చర్ చెప్పేవారు. అయితే ఆయన వాయిస్ గట్టిగా వచ్చేది కాదు, అందులో ముసలాయన అయిపోయినాడు అంతా. అందుకని ఆయన పడక కూర్చుని కూర్చుంటే చుట్టూరా కూర్చుని వింటూ ఉండేవారు. నేను అనుకునేవాడిని అప్పుడు నేను సమ్ ఇంటర్మీడియట్ చదువుతున్నా, మెట్రికులేషన్. అది చదువుతున్న టైంలో ఏమిటో వీళ్ళందరూ చేరిలా వింటున్నారు, ఆయన ఏదో చెప్తున్నారు సార్ అనుకునేవాడిని. ఆ తర్వాత తర్వాత తెలిసింది కొద్దిగా. అంటే ఎంత తెలిసిందంటే ఇప్పటికీ ఏం తెలియదు, ఏదో కొంచెం తెలుసుకుందాం. ఇలాంటి వాళ్ళ గురించి మనకి ఎంత తెలుసుకున్నా ఇంత తెలుస్తుందంటే గురు చరిత్రలో చెప్తారు కదా వేదం గురించి. ఇప్పుడు మనకి తెలిసిన వేదం ఆ గుట్టల్లో చూసినట్టయితే ఒక పిడికెడు వేదం మనకు తెలుస్తుందంటే అంతే, మిగిలింది మనకు తెలియదని చెప్తారు గురు చరిత్రలో. అలాగే ఉంటుంది మనం Master EK గారి గురించి కూడా మనం ఎంతో తెలుస్తాం అనుకుంటాం, కానీ చాలా తక్కువ మనకు తెలుస్తుంది అసలు. అటువంటి రామకోట తాతయ్య గారు ఇక్కడికి వచ్చి ఉన్నప్పుడు ఆయన జోక్స్ కూడా భలే వేసేవారు. ఒకసారి గుంటూరులో వీళ్ళు ఎవరినో అడిగారట, మన విజయసారథి గారి ఇంట్లో ఉన్నప్పుడు, పున్నమ్మ గారి ఇంట్లో ఉన్నప్పుడు విజయసారథి గారిని ఎవరినో అడిగారట, ఏంటంటే బాబు మన వాళ్ళు ఎంత కొట్టారు క్రికెట్లో అని అడిగారట. అడిగితే అదేంటి తాతగారు మీరు కూడా క్రికెట్ వింటారంటే ఆ ఒక్క దాంట్లోనే కదా బాబు మన వాళ్ళు మొగతనం నిరూపించుకుంటుంది అని చెప్పాను నాకు. అటువంటి జోక్స్ కూడా వేస్తూ ఉండేవారు. ఇక్కడ శాంతిపనికి వచ్చి ఉన్నప్పుడు వారం రోజులు, 10 రోజులు, నెల రోజులు ఉంటూ ఉండేవారు. అక్కడ ఒక పాక ఉండేది. పాకలో ఆయన కుర్చీలో కూర్చుని ఎవరన్నా వస్తే ప్రేయర్ చెప్పడం, వాళ్ళకి మాస్టర్ గారి గురించి, పాక ప్రభాకర శాస్త్రి గారి గురించి, ఇలా ఎవరి గురించి చెప్తూ యోగాని గురించి అని చెప్తూ చేస్తుంటే మధ్యాహ్నం అయ్యాక మా అమ్మగారు మా వదిన గారు ఎవరో ఒకళ్ళు తాతగారిని భోజనానికి పిలవరా అంటే నేను వెళ్ళి తాతగారు మిమ్మల్ని భోజనానికి రమ్మంటున్నానంటే వెంటనే సెకండ్ ఇచ్చి ఎంత మంచి వార్త చెప్పావు బాబు, పదండి వెళ్దాం అనేవారు. జోక్ చేస్తూ ఉండేవారు. ఆయన చాలా మామూలుగా ఉన్నట్టు కనిపిస్తారు కానీ ఎన్ని జోకులు వేస్తారు. ఒకసారిట ఆయనే చెప్పినట్టున్నారు, లేకపోతే ఆయనతో ఉన్నవాళ్ళు చెప్పారు, బస్సులో ప్రయాణం చేస్తున్నట. ప్రయాణం చేస్తుంటే ఒక నలుగురు ప్రొఫెసర్లు, టీచర్లు అలా కూర్చుని ముందర సత్యసాయిబాబా గారి గురించి చాలా చండాలంగా మాట్లాడుకుంటున్నారు సార్. మాట్లాడుకుంటుంటే ఈయన వింటున్నారు, అలా కామ కూర్చున్నారు. కొంతసేపు అయ్యాక వాళ్ళు మాట్లాడేది మాట్లాడుకుని ఊరుకోవచ్చు కదా, ఇలాంటి వాళ్ళని అసలు కలపకూడదు. ఈయన ఏం తాతయ్య గారు ఏమంటారు మీరు అన్నట. ఏంటి బాబు అంటే ఇలా ఇలా అని చెప్పారట. మీరు ఏం చేస్తుంటారు బాబు అన్నట. అంటే మేము ఇలా లెక్చరర్ అంటే ఒక్కొక్కళ్ళ కింద స్టూడెంట్స్ ఎంతమంది ఉంటారు బాబు అన్నట. అంటే 45 మంది ఉంటారని చెప్పారట. వాళ్ళు మీరు చెప్పినట్టు వింటారా, సైలెంట్గానే ఉంటుందంటే ఎక్కడండి మా మాట వినరన్నట. 40 మందిని మీరు కంట్రోల్ చేయలేరు, కానీ కొన్ని వేల మంది ఆయన కంట్రోల్లో ఉండి నిశ్శబ్దంగా ఉంటారు, అదే ఆయనకి మనకి తేడా అని చెప్పారట. తాతయ్య గారు చెప్పారు ఈ విషయం. ఇట్లాగా మనం చూసినట్టయితే ఒక పాకలపాటి గురువు గారి గురించి కానీ, పెద్దబొట్టమ్మ గారి గురించి కానీ, ఇలాగ ఎవరి గురించి చెప్పుకున్నా ఎన్నో వాల్యూమ్స్ వాల్యూమ్స్ వెళ్ళిపోతూ ఉంటాయి. పాకలపాటి గురువు గారితో పరిచయం అయింది. ఆయన గురించి మహేష్ గారు ఇచ్చిన లెక్చర్ కూడా మనకి ఉంది, మనకి ఆన్లైన్లో దొరుకుతుంది. పాకలపాటి గురువు గారు రాత్రి అర్ధరాత్రి పూట బయలుదేరి వచ్చేవారు. నేను చిన్నపిల్లని బాగా, అర్ధరాత్రి పడుకుండిపోయేవాడిని 9 గంటలకి. అంటే మా చిన్నతనంలో మొన్న ఎప్పుడో గుర్తు చేసుకున్నాం, మా పెద్దన్నయ్య గారి పెళ్లికి నేను నిద్రపోయాను. వాళ్ళు ఎప్పుడు 10, 10:30కు పెళ్లి ముహూర్తం, అప్పటికే నిద్రపోయాను నేను. ఆ చిన్నతనంలో నిద్ర ఉంటూ ఉండేది, ఇప్పటికే అంతే నిద్రానందం అంతేననుకోండి. అయితే ఆయన వచ్చినప్పుడు మా మధ్యలోనే అప్పుడు ఒక పెద్ద హాలును, ఒక కిచెను, పూజ గది ఉండేది, వరండా, చిన్న వరండా ఉండేది సార్. అప్పుడు వచ్చి ఆయన మధ్యలో మా అందరికి మధ్యలో కూర్చుని ఆయన మహేష్ గారితో అమ్మగారితో మాటలు మాట్లాడేసి మళ్ళీ బయలుదేరి వెళ్ళిపోయారు. ఒక గంట 2 గంటలు ఉండేసి. ఒక్కోసారి అనకాపల్లి నుంచి బయలుదేరి కార్లో వెళుతూ చోడవరం కూడా దాటాక ఒరేయ్ కారు తిప్పండి రా అనేవారు. కానీ వెనక్కి తిప్పి ఎక్కడికి వెళ్ళాలంటే ఆచార్య గారి ఇంటికి వెళ్ళాలన్నమాట. ఆచార్య బాబు ఇంటికి. మహేష్ గారిని ఆచార్య బాబు అనేవారు. ఫస్ట్ టైము ఆయన పరిచయం ఎలా ఉందంటే, మహేష్ గారు పేపర్లు దిద్దుకోవడానికి ఒక ఇంట్లో కూర్చుని దిద్దుకుంటున్నారు. ఎవ్వరికి తెలియదు, ఇంట్లో వాళ్ళకి కూడా, అంటే భార్య పిల్లలకు కూడా తెలియనటువంటి ప్రదేశంలో కూర్చుని పేపర్లు దిద్దుకుంటున్నాను. ఒక్కడికే తెలుసు ఎక్కడున్నానో, అది మా బావమరిది అంటే మా మేనమావ గారు రాధాకృష్ణ గారు, ఆయనకు ఒక్కరికే తెలుసుట ఆయన ఎక్కడున్నారు అనేది. అటువంటి విషయంలో సమయంలో కారు వచ్చి ఆగిందిట. ఎవరా అంటే కృష్ణమాచార్య గారు ఇక్కడ ఉన్నారా అన్నారట. అమ్మో ఇక్కడ కృష్ణమాచార్య గారు ఇక్కడ లేరన్నారట. అంటే అప్పుడు అలా కాదు, కృష్ణమాచార్య గారు ఇక్కడే ఉంటారు, పాకలపాటి గురువు గారు వచ్చారని చెప్పండి అన్నట. చెప్తే అప్పుడు కృష్ణమాచార్య గారు EK గారు బయటకు వచ్చి పాకలపాటి గారు గురువు గారి దగ్గరికి వెళ్ళి అర్ధరాత్రి అనమాట వెళ్ళి దండ ప్రణామాలు ఆచరించి చేసి అక్కడి నుంచి బెండపూడి పేర్రాజు గారని వాళ్ళ ఇంటికి వెళ్ళి అక్కడ ఏంటంటే ఆయనకి హెల్త్ బాగోలేదు, మందు కావాలంటే కేసీట్ రాసి మందు ఇచ్చి అవన్నీ చేసి అక్కడి నుంచి ఆయనతో ప్రయాణం ప్రారంభమైంది. ఇటువంటి ఎన్నో ఎన్నో విశేషాలు ఎంతో మందితో మహర్షి గారి యొక్క సాన్నిహిత్యం అనేటువంటిది కలిగింది. అటువంటి మహర్షి గారికి ధర్మపత్నిగా ఉండడం అనేటువంటిది అమ్మగారి యొక్క గొప్ప విషయం. ఆ విషయంలో రామకోట తాతయ్య గారు అమ్మగారిని సుప్రీంకోర్టు అనేవారు. లక్ష్మణితులు గారేమో చీర కట్టుకున్న కృష్ణమాచార్యులు గారు అనేవారు అమ్మగారి గురించి చెప్పాలంటే. మరి ఎప్పుడు కూడా ఆఖరికి మహర్షి గారు భోజనం చేస్తూ ఉంటే ఆ సమయంలో మహర్షి అమ్మగారు మాట్లాడదాం అనుకుంటే ఆ సమయంలో కూడా వచ్చి డిస్టర్బ్ చేసినటువంటి వాళ్ళు ఎంతోమంది ఎన్నో సందర్భాల్లో ఉన్నారు. ఇటువంటి అనేకమైనటువంటి విశేషాలు మనం చెప్పుకుంటే అలాగే టైం దొరుకుతూనే ఉంటుంది. అటువంటి మహానుభావులు Master EK గారు, అటువంటి ఆదర్శ దంపతులు అమ్మగారు మహర్షి గారు. అటువంటి వాళ్ళని మనం సదా స్మరిస్తూ మనం ఎప్పుడు కూడా అటువంటి వారి యొక్క ఆనందమైనటువంటి వెలుగులో, ఆనంద స్వరూపుల యొక్క వెలుగులో మనం జీవిస్తుందాం గాక అని చెప్పి తలుచుకుంటూ వారికి నమస్కారం చేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. వాసుదేవ వాసుదేవ వాసుదేవ.
వాసుదేవ వాసుదేవ.